దేవుడు మాతో ఉన్నాడు, దేవుడు మాతో ఉన్నాడు, దేవుడు మాతో ఉన్నాడు, మేము దేవునితో ఉన్నాం, మేము దేవునితో ఉన్నాం, అన్యోన్య సహవాసం గలవారమై ఉన్నాం అనే భ్రమలో చాలామంది అనుకుంటున్నారు ప్రపంచ క్రైస్తవులు. కానీ వారందరి దాన్ని బైబిల్ దగ్గరకు తీసుకుని వస్తే, వారందరినీ బైబిల్లో ఉన్న మాటలతో స్కానింగ్ చేస్తే, రోగం ఉందని తెలియాలంటే ఏం చేయాలి? స్కానింగ్ దగ్గరికి వెళ్ళాలి. ఏమండి, ఏ ప్రమాదం ఉందో మాకు తెలియటం లేదు, అతని బాడీలో టోటల్ బాడీ స్కాన్ కావాలండి అంటారు. దాన్ని సిటీ స్కాన్ అంటారు. టోటల్గా శరీరం అంతటిని స్కాన్ చేస్తుంది. ఏ లోపమున్న 360 డిగ్రీస్ మొత్తం బాడీని పరీక్షిస్తుంది. ఏ మూలన రోగం ఏ సూక్ష్మ రూపంలో దాగి ఉన్న చెప్పేస్తుంది అది. మరి మన విశ్వాసం, మన భక్తి స్కాన్ చేసేది ఏది? బైబిల్ వాక్యం. ఈ వాక్యం స్కాన్ చేస్తుంది మనల్ని. ఆ వాక్యంలో ఏం కనబడుతుంది? చదవాలి. ఏముంది నా కోసం? నేను వాక్యం దగ్గరికి వెళితే నా కోసం వాక్యం ఏం చెబుతుంది? వాక్యంలో చెబుతుంది నా కోసమేనా? నేను వాక్యంలో ఉన్నది చేయగలుగుతున్నానా? ప్రశ్నలు. మరి ప్రశ్నలు మీరు వేసుకోగలుగుతున్నారా? వేసుకోవాలి.